హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఇంకా హ్యాపీగా ఉన్నా, because మా ఇక్కడ చిట్యాలకైతే మమ్మీ అండ్ అత్తయ్య వాళ్ళు వచ్చారు. నేను లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేసిన కదా, హెల్త్ బాగాలేదనేసి నల్గొండ వెళ్తున్నామని. సో నల్గొండ వెళ్ళి చెకప్ చేయించుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు కాల్ చేశారు, ఇట్లా బాగాలేదని చెప్తే మార్నింగ్ అయితే వెంటనే వచ్చేసారనమాట. సో అక్కడ మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి వస్తే ఇక్కడ వచ్చేసరికి త్రీ ఫోర్ అయిపోయింది టైము. సో సాయంత్రంకి అయితే హస్బెండ్ కోసం మమ్మీ అండ్ అత్తయ్య ఇద్దరు కలిసి రోటీ ఫైవ్ రోటీస్ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ మమ్మీ అయితే ఇంటి దగ్గర నుంచి బంజారా స్పెషల్ సొలోయి ప్రిపేర్ చేసుకొని వచ్చింది. అండ్ నాటుకోడి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చింది. అక్క కొంచెం, నాకు కొంచెం అక్క తీసుకెళ్ళింది. సో ఇక్కడ వచ్చినాక అంటే నేను నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఫోర్ మెంబర్స్కి అడ్జస్ట్ చేసి పెట్టాలనేసి మమ్మీనే పెడుతుంది అందరికీ సర్ది పెట్టి. నేను వీడియో తీసుకుంటా మమ్మీ అంటే తీసుకో, కానీ నా ఫీజు చూపించొద్దంటే నేను దగ్గర నుంచి తీస్తున్నాను. సో ఫైనల్గా అందరం కలిసి హ్యాపీగా తిన్నాము కూర్చొని. దీనికంటే పెద్ద హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి? మమ్మీ రావడమే నాకు పెద్ద హ్యాపీనెస్. అండ్ వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి వెళ్ళింది. చాలా ఎమోషనల్ అయినా నేను.